Hi everyone, welcome to our YouTube channel, Technology Geeks. In our YouTube channel, we will share information based on the latest technology updates and free tutorials. So please, like, share, and subscribe to our channel. Thank you.
ప్రపంచంలోని మొదటి 10 ధనిక దేశాల పేర్లు ఇలా ఉన్నాయి. 1. ఖతార్. తలసరి అధిక GDPకి పేరుగాంచింది, ఎక్కువగా చమురు మరియు సహజ వాయువు నిల్వల కారణంగా. 2. లక్సెంబర్గ్. బలమైన మరియు విభిన్న ఆర్థిక వ్యవస్థ కలిగిన ఒక చిన్న యూరోపియన్ దేశం. 3. సింగపూర్. బాగా అభివృద్ధి చెందిన మరియు విభిన్న ఆర్థిక వ్యవస్థతో ప్రపంచ ఆర్థిక కేంద్రం. 4. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. ముఖ్యంగా దుబాయ్ మరియు అబుదాబి వేగంగా ఆర్థిక వృద్ధిని సాధించాయి. 5. ఐర్లాండ్. అంతర్జాతీయ వ్యాపారాలను ఆకర్షించింది, దాని ఆర్థిక శ్రేయస్సుకు దోహదపడింది. 6. నార్వే. సహజ వనరులు, ముఖ్యంగా చమురు మరియు వాయువుతో సమృద్ధిగా ఉన్నాయి. 7. స్విట్జర్లాండ్. బలమైన బ్యాంకింగ్ మరియు ఫైనాన్స్ రంగాలకు ప్రసిద్ధి. 8. యునైటెడ్ స్టేట్స్. నామమాత్ర GDP పరంగా ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థను కలిగి ఉంది. 9. హాంకాంగ్. అత్యంత అభివృద్ధి చెందిన స్వేచ్ఛా మార్కెట్ ఆర్థిక వ్యవస్థతో ప్రపంచ ఆర్థిక కేంద్రం. 10. బ్రూనై. చమురు మరియు గ్యాస్ ఎగుమతులపై ఎక్కువగా ఆధారపడుతుంది, దాని తలసరి అధిక GDPకి దోహదం చేస్తుంది.